హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఒక ఎకరం మామిడి తోట. అవి విలేజ్ టు విలేజ్ రోడ్, అది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఇదే రోడ్డుకు ఆనుకొని చిన్న మామిడి తోట అండి. ఇది ఒకటే ఎకరం ల్యాండ్ అయితే రెడ్ సాయిల్గా ఉంది చూడండి. చూడండి, ఇది 1 ఎకర్ బిట్ అండి. మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది చూడండి. ఇందులో బోర్ అయితే ఫుల్ అండి. చిన్న తోట, ల్యాండ్ అయితే రెడ్ సాయిల్. పక్కన కూడా తోటనండి అది, ఆ పక్కన కూడా పెద్ద తోట అది. ఇది అయితే ఒకటే ఎకరం. ఇది జనగాం జిల్లా నుంచి కేవలం 6-7 కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది సిద్దిపేట హైవే నుంచి 2 కిలోమీటర్ లోపలికి రావాలి. విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్డు, 50 ఫీట్ల రోడ్డుకు ఉందండి. ఇది విలేజ్ టు విలేజ్ 50 ఫీట్ల రోడ్డుకి ఆనుకొని ఉన్నది. ఒకటే ఎకరం ఆ లాస్ట్ వరకు చూడండి. ఇదంతా ఇటు కూడా కడిలు ఉన్నాయి చూడండి. ఈ మధ్యలో కూడా మళ్ళీ దారి ఇది. ఈ పక్కన ఆ వెనక పోనీకి దారి, వెనక ల్యాండర్లు పోనీకి దారి. ప్రతి చెట్టుకు నీళ్ళు వచ్చేలా డ్రిప్ సిస్టమ్ ఉంది చూడండి. ఈ పక్కన కూడా ఒక 15 ఫీట్ల రోడ్ అండి. అది 15 నుంచి 12 ఫీట్లు ఉంటుంది. ఇది పక్కన బాయిల కాడికి పోయే రోడ్డు. ఈ పక్కన కూడా మామిడి తోట ఉంది. ఇది జనగామ జిల్లా జనగామ మండలం కిందికి వస్తుందండి. ఇది హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్ వస్తుంది. ఇక్కడ బోర్ అండి చూడండి, ఫుల్ వాటర్ ఇది బోర్లో. చూడండి, ఇది 50 ఫీట్ల రోడ్ అండి. ఇదే రోడ్డుకు ఆనుకొని ఇదంతా ఇదే రోడ్డుకు ఆనుకొని 50 ఫీట్ల రోడ్డు, షెడ్ బ్యాక్ 25 ఫీట్లు ఉంటుందండి.